అందరికీ నమస్కారం. మరి ఈరోజు నోడూరు వాస్తవ్యులు గౌరవనీయులు మైగాపుల రవికుమార్ గారు మరియు బి లక్ష్మీ దంపతుల కుమార్తె అయినటువంటి నీలిమ పుట్టినరోజు సందర్భంగా ఆ, ఈరోజు మన వృద్ధులాశ్రమంలో ఆ, అల్పాహారం అంటే టీ టిఫిన్లు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం ఆ, నీలిమకి పుట్టినరోజు శుభాకాంక్షలు మన వృద్ధులాశ్రమం తరఫున తెలియజేద్దాం. మరియు మనందరి ఆయుష్ కూడా పోసుకుని ఆ పాప నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మా- మనం వృద్ధుల ఆశ్రమం తరపున వారి కుటుంబాన్ని చల్లగా ఉండాలని దీవిద్దాం. మరియు ఆ, వా- మన నీలిమ అక్కగారు అయినటువంటి మైగాపుల పూజిత కూడా మరి ఈరోజు ఆ, ఈ అల్పాహారం విషయంలో వారి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ మన చెల్లిపేర మీద ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేశారు, సహాయ సహకారాలు అందించారు. వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. మరి ఈరోజు మనకి అల్పాహార దాత అయినటువంటి ఆ, నీలిమని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.